Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం 50వ కీర్తన 15వ వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదవు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహింపరుస్తావని ఈరోజు మనకు దేవుడు మాట ఇస్తున్నాడు. నిజమే కదా, ఆపదలు సమస్యలు మన జీవితంలో చెప్పిరావు. కొన్ని రకాల ఆపదలు మన జీవితాన్ని తలకిందులు చేస్తూ ఉంటాయి. మన పరిస్థితి అలా అయిపోతుందని ఎన్నడూ కూడా ఊహించం. అది మన కుటుంబంలో కావచ్చు, మన బిడ్డల విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మనం చేసే సేవ పరిచర్యలో కావచ్చు, అదే రీతిగా మనం చేసే పనుల్లో కావచ్చు. కొన్ని పరిస్థితులు ఒక్క రోజులోనే తారుమారైపోతూ ఉంటాయి. అలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో, ఆపత్కాలాలలో మనకెవరైనా సహాయం చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. మనం అంతా మంచిగా ఉన్న సమయంలో మన స్నేహితులు, బంధువులు అనేకులు మనకి దగ్గరగా తోడుగా ఉంటారు. కానీ ఒక కష్టకాలం వచ్చినప్పుడు మనం ఎక్కడ వారి సహాయం అడుగుతామేమోనని వారి మొహాలు తిప్పేసుకునే పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉంటాం. కొంతమంది సహాయం చేసే మనసున్నా వారికి ఆ స్తోమత కానీ ఆ స్థితి కానీ ఉండదు, ఆ సామర్థ్యత వారికి ఉండదు. అయితే నీ జీవితంలో ఎప్పుడైనా ఒక కష్టం కలిగినప్పుడు, ఒక ఆపద వచ్చినప్పుడు, నా దగ్గరికి రా, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పిన మనుషులను ఎవరైనా చూసావా? అలా మన జీవితాల్లో చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టు, నువ్వు నన్ను అడుగు, నేను నిన్ను విడిపిస్తాను. అది ఎంత కష్టమైనా, ఎంత బాధైనా, ఎంత శ్రమైనా, అది ఎంత ఇరుకైనా సరే నేను నిన్ను విడిపిస్తాను, నన్ను మహిమపరిచే బిడ్డగా నేను నిన్ను మారుస్తాను అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. చాలామంది జీవితాల్లో ఆపదలు వచ్చినప్పుడు వారి జీవితాల్లో విడిపించిన సందర్భాన్ని మనం బైబిల్లో చూస్తాం. దావీదు భక్తుడు 18వ కీర్తన రాశాడు. తన శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుంచి విడిపించిన దినమున రాసిన కీర్తన అని 18వ కీర్తన మనం చూస్తాం. అంత భయంకరమైన పరిస్థితుల్లో, సమస్యల్లో దావీదు ఉన్నప్పుడు దావీదు చేసిన పని ఏంటంటే దేవునికి మొర్రపెట్టాడు. ప్రభువా, నన్ను విడిపించమని, నా సహాయకుడు నీవేనని దేవుడి సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు వారందరి చేతిలో నుంచి విడిపించాడు. అదే రీతిగా కోరాహు కుమారులు కూడా వారికి కలిగిన కష్టంలో దేవుని సహాయాన్ని అర్థించినప్పుడు వారిని కూడా విడిపించిన సందర్భాన్ని మనం చూస్తాం. అదే రీతిగా క్రొత్త నిబంధనలో అపోస్తుడైన పౌలు ఒక అధ్యాయంలో ఎన్ని రకాల ఆపదలు అనుభవించాడో అన్ని రకాల ఆపదల గురించి రాయడం జరిగింది. ఆయన 5 సార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. అంత భయంకరమైన ఆపదల్లో నుంచి దేవుడు విడిపించాడు. 3 సార్లు బెత్తాలతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, నదుల్లో, సముద్రాల్లో, ప్రయాణాల్లో, ఆపదల్లో ఉన్నాడు. అదే రీతిగా తన సొంత సహోదరులే తనకు అపాయం కల్పించాలని చూశారు. కపట సహోదరుల వల్ల కూడా తనకెంతో ఇబ్బంది కలిగింది. కానీ వాటన్నిటిలో అపోస్తలుడైన పౌలు తప్పించబడినట్లుగా, కాపాడబడినట్లుగా దేవుడు తన కృపను పౌలుకు అనుగ్రహించాడు. అందుకే పౌలు చక్కటి సాక్ష్యము చెప్తూ ఉన్నాడు, దేవుడు నన్ను తప్పించాడు, నన్ను విడిపించాడు. ఈరోజు నీ జీవితంలో ఏ కష్టకాలంలో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు? ఒక రాత్రిలోనే, ఒక రోజులోనే నీ జీవితం అంతా తారుమారైపోయిన పరిస్థితి కనబడుతూ ఉందా? ఈ ఆపత్కాలంలో నాకు ఎవరు సహాయం చేస్తారని నువ్వు ఎదురు చూస్తున్నావా? అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, దేవుని సహాయాన్ని అడుగు. దేవుడు నీకు కలిగిన ఆపదల్లో, సమస్యల్లో, కష్టాల్లో, నష్టాల్లో, శ్రమల్లో నిన్ను విడిపిస్తాడు. దేవుని యొక్క సాక్షిగా నిన్ను నిలబెడతాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ సమయం నుంచే నువ్వు దేవుడి సన్నిధిలో మొరపెట్టు, దేవుని కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయంలో ప్రభా, ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బందులు, శ్రమలు, శోధనలు గుండా వారి జీవితం కొనసాగుతూ ఉందో, ప్రతి అపాయంలో నుంచి, ప్రతి ఆపత్కాల సమయం నుంచి వారిని విడిపించి, తప్పించి నీ నామాన్ని మహింపరిచే బిడ్డలుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. వారి దుఃఖానికి కారణమైన, వారి కష్టానికి కారణమైన ప్రతి ఆపద నుంచి వారిని తప్పించమని నాయన, వారిని లేవనెత్తమని బ్రతిమలాడుకుంటున్నాను. ప్రతి కుటుంబాన్ని దీవించండి, రక్షణ దయచేయండి, శాంతి, నెమ్మది, సమాధానం దయచేయండి, బిడ్డలను దీవించండి ప్రభువా. వారు చేస్తున్న ప్రతి పనులను ఆశీర్వదించండి నాయనా. నా తండ్రి, నీ కృప ఆ కుటుంబాలకు కలుగునట్లుగా సహాయము దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.